అందరికీ నమస్కారం. Welcome to 77 media. Gundusoodhi AP 175 YouTube ఛానల్ల యజమాని శ్రీనివాస్కు ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే అంత కోపమో తెలియదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున జగన్మోహన్ రెడ్డి ఏ కార్యక్రమాలు చేపట్టినా వాటిని తప్పుగా మాట్లాడడం, సాక్షి పత్రికపై కొంచెం అవహేళనగా మాట్లాడడం, అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకు గెలవాలి అనే రీతిలో మాట్లాడుతూ ఉంటాడు ఆయన. ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలోని ప్రధాన నాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఒక కార్యక్రమాన్ని చేపట్టాలని జగన్మోహన్ రెడ్డి గారు నాయకులకు సూచించాడు. చంద్రబాబు మేనిఫెస్టో గుర్తుకు తెస్తూ అనే కార్యక్రమాన్ని, అంటే వాళ్ళు ఇచ్చిన హామీలు మళ్ళీ రీకాలింగ్, చంద్రబాబు మేనిఫెస్టో రీకాలింగ్ అనే ఒక కార్యక్రమాన్ని చేపట్టడానికి వైసీపీ నేతలకు పిలుపునిచ్చారు. అయితే దానిపైన Gundusoodhi..AP 175 YouTube ఛానల్ల శ్రీనివాస్ అనే వ్యక్తి ఒక వీడియో చేశారు. అంటే ఆ వీడియోలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డికి ఏం తెలీదు, ప్రజల అభిప్రాయం తెలియకుండా తన అభిప్రాయాన్ని ప్రజలపై రుద్దాలని చూస్తున్నాడు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ నాయకులతో సమావేశం నిర్వహించి ఉంటే మంచి కార్యక్రమం చేపట్టబోతున్నారు అని అనుకున్నాము. ఆయన ఇలాంటి కార్యక్రమం చేపట్టడం ఏంటి అనే విధంగా AP 175 శ్రీనివాస్ మాట్లాడడం జరిగింది. ఆ వీడియోలో ఏం మాట్లాడాడో ఒకసారి మనం తెలుసుకుందాము, మళ్ళీ తర్వాత దాని గురించి మాట్లాడదాం. ఆయన తంబనాయిలో ఒకసారి చూస్తే జగన్ మీటింగ్ పిలుపు రివర్స్ అంట, ఏ మొహంతో జనంలోకి, నేతల్లో భయం అంట. అంటే జగన్మోహన్ రెడ్డి గారు నాయకులకు పిలుపునివ్వడంలో రివర్స్ అంట. అలా పిలుపునివ్వడం వల్ల నాయకులందరూ వ్యతిరేకించారు అనే అర్థం వచ్చేలా ఈయన తంబనాయలు పెట్టడం జరిగింది. అదే కాకుండా ఏ మొహం పెట్టుకొని ప్రజల్లోకి వెళ్తారు, నేతల్లో భయము అంటే వైసీపీ నేతల్లో భయం అంట, వెళ్ళలేరంట. ఏమన్నా కొంచెమన్నా తెలివి ఉండి మాట్లాడుతున్నాడా లేదా అనేది ఒకసారి ఆ శ్రీనివాస్ గారే ఆలోచించుకోవాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఎందుకు అంత కోపము, ఆయన ఏం మాట్లాడాడో కూడా మీకు వినిపిస్తాను, తర్వాత దానిపైన విశ్లేషణ కూడా చేస్తా.
పార్టీ మీద రుద్ది, ప్రజల మీద రుద్ది, ప్రభుత్వం మీద రుద్ది ఇప్పుడు ఈ పతనావస్థకు చేరుకున్నారనమాట. తాజాగా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ కీలకమైన నాయకులతో భేటీ అయ్యారు. నియోజకవర్గ ఇన్ఛార్జీలు, జిల్లా కన్వీనర్లు అందరూ అన్ని స్థాయిల్లో ఉన్న కీలకమైన నాయకులందరితో భేటీ అయ్యారు. సరే, ఏమైనా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్ ఏమైనా పిలుపునిస్తారేమో, పార్టీకి సంబంధించి ఒక మంచి కార్యాచరణ ప్రకటిస్తారేమో అనుకుంటే చంద్రబాబు హామీల్ని రీకాల్, అంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీల్ని రీకాల్ గుర్తు చేస్తున్నారంట. హామీలు, చంద్రబాబు గారి హామీలు గుర్తు చేస్తున్నారు. అంటే టీడీపీ మేనిఫెస్టో రీకాల్ అనే ఒక కార్యక్రమాన్ని పిలుపునిచ్చారు. రీకాలింగ్ టీడీపీ మేనిఫెస్టో, దాని ప్రోగ్రామ్ పేరు నాకు కరెక్ట్ తెలియదులే కానీ, సో దాని ఉద్దేశం ఏంటంటే ఒక రాబోయే 5 వారాల పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, పార్టీ శ్రేణులు, నాయకులు అందరూ కూడా ఇంటింటికి వెళ్ళి, ఇదిగో చంద్రబాబు నాయుడు గారు మీకు ఈ హామీ ఇచ్చారు, ఈ హామీల ప్రకారం మీ ఇంటికి ఇంత రావాలి, సో రాలేదు అంటే చంద్రబాబు గారు మోసం చేశారు, ఇది చెప్పదలుచుకున్నారనమాట. సో ఆ ప్రోగ్రాం ఉద్దేశం అది. ఇదిగో చంద్రబాబు నాయుడు గారు మీకు హామీ ఇచ్చారు, మీ ఇంటికి ఈ హామీల ప్రకారం మీ ఇంటికి ఈ సంవత్సర కాలంలో ఒక 50,000 రూపాయలు రావాలి, కానీ మీకు రాలేదు, 20,000 వచ్చింది లేదా 10,000 వచ్చింది, మిగిలిన 30,000 చంద్రబాబు గారు ఎగ్గొట్టారు, కాబట్టి ఆయన మోసం చేశాడు, కాబట్టి మమ్మల్ని నమ్మండి అని చెప్పడం ఆ కార్యక్రమం ఉద్దేశం. ఇది ప్రజలకు కన్విన్సింగ్ గా ఉంటుందా? ప్రజలు దీన్ని అంగీకరిస్తారా?
ప్రజలు కన్విన్స్గా ఉండదంట.
ఎందుకంటే సరే, ఈ ఒక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2019 ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు కూడా రీకాల్ చేసుకుంటే ప్రజలు, సరే వీళ్ళు ఒక QR code manifesto తీసుకుని వెళ్తారు. అదే పక్కన 2019 ఎన్నికల టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు కూడా ఉంటే, మాకు 25 లక్షలు ఇల్లు కట్టిస్తా ఉన్నారు, ఎందుకు కట్టలేదు? మాకు సిపిఎస్ రద్దు చేస్తా ఉన్నారు, ఎందుకు రద్దు చేయలేదు? మాకు మెగా డిఎస్సి ఇస్తా ఉన్నారు, ఎందుకు ఇవ్వలేదు? మాకు ఏటా జాబ్ క్యాలెండర్ ఇస్తా ఉన్నారు, ఎందుకు ఇవ్వలేదు? మాకు మద్య నిషేధం చేస్తా ఉన్నారు, ఎందుకు నిషేధించలేదు అని అడుగుతారుగా.
శ్రీనివాస్ గారు ఆలోచించి మాట్లాడుతున్నారా లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ఆక్రోశంతో మాట్లాడాలని మాట్లాడుతున్నారా అనేది ఇక్కడ ఆయనే ఆలోచించుకోవాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2019 నుంచి 24 వరకు నవరత్నాల్లో భాగంగా అనేక రకాల సంక్షేమ పథకాలు అమలు చేశారు. అయితే శ్రీనివాస్ గారు ఏమంటున్నారు? మద్యపాన నిషేధం చేయలేదు, సిపిఎస్ రద్దు చేయలేదు, అలాగే జాబ్ క్యాలెండర్ వదలలేదు, ఇలా పలు రకాల పథకాల గురించి చెప్తున్నారు. మరి ఆయన ఒక్కసారైనా బుర్రబెట్టి ఆలోచిస్తున్నారో లేదో మీరే ఈ వీడియో చూసేవాళ్ళు చెప్పాలి. 2019 నుంచి 24 వరకు వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆ ప్రభుత్వం చెప్పిన హామీలు అమలు చేయలేదు కాబట్టే ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. అందుకే వైసీపీ 2024 ఎన్నికల్లో ఓడిపోయింది అనే విషయాన్ని శ్రీనివాస్ గారు గుర్తించాలి. 2024 ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మొదటి సంవత్సరం నుంచే సూపర్ 6 పథకాలు అమలు చేస్తామని కూటమి నాయకులు హామీ ఇచ్చారనే విషయాన్ని శ్రీనివాస్ గుర్తించాలి. ఒక్కసారి బుర్రబెట్టి ఆలోచించాల్సిన అవసరం ఉంది. నా పైన వ్యతిరేక వీడియోలు చేస్తే వాళ్లకు యూట్యూబ్ ద్వారా డబ్బులు సంపాదించుకుంటారు అనేది కాదు. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే నీ కోపము, ఓకే. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పింది కదా, ఆ పథకాలు అమలు చేయలేదు కాబట్టి ఇప్పుడు వైసీపీ నేతలు ప్రజల్లోకి వెళ్ళి ఇంటింటికి తిరిగి గతంలో వైసీపీ ప్రభుత్వం ఏం హామీలు ఇచ్చింది, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏం హామీలు ఇచ్చింది, వీళ్ళు ఎలా అమలు చేస్తున్నారు, అప్పట్లో వైసీపీ ప్రభుత్వం ఎలా అమలు చేసింది, ఈ వివరాలన్నీ ప్రజలకు చెప్తారు. ప్రజలు టీడీపీని నమ్ముతారా, వైఎస్ఆర్సీపీని నమ్ముతారా, అది వాళ్ళ ఇష్టం, అది ప్రజలకు వదిలేయాలి. అలా కాదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇలాంటి కార్యక్రమం పెట్టడం వల్ల ఆ పార్టీకి లాభం ఏంటి, ఆ ప్రజలు నమ్ముతారా, ఇలాంటి మాటలతో మీకు అవసరం ఏముంది? ఇంతకుముందు కొన్ని వీడియోల్లో మీరు మాట్లాడారు, అది తల్లికి వందనం పథకం గురించి ఒక వీడియోలో శ్రీనివాసే మాట్లాడారు. అవన్నీ ప్రజలు లేకపోతే వాళ్ళే చూసుకుంటారు, కూటమి ప్రభుత్వం తప్పు చేసిందా లేదా అనేది మనం ఎందుకు చెప్పాలన్నారు. మరి ఇప్పుడు వైసీపీ నాయకులు ప్రజల్లోకి వెళ్తారు, కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాలన్నీ అమలు చేయలేదని మీకు తెలియదా? వచ్చిన ఏడాది నుంచే మేము అమలు చేస్తామని చెప్పారు, ఇప్పుడు చేయలేదు. చేయలేదు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రజల్లోకి వెళ్ళాలని వైసీపీ నేత జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చారు. అది కూడా తప్పుగా భావిస్తున్నారు మన శ్రీనివాస్ గారు. అంటే ఇతనికి కూడా అర్థమైంది, సూపర్ 6 పథకాలు అమలు చేయలేదు కాబట్టి కూటమికి వ్యతిరేకంగా ప్రజలు మాట్లాడే అవకాశం ఉంటుంది అనే ఉద్దేశంతోనే ఇలాంటి వీడియో చేసినాడు అనుకుంటా. ఇంకా చూడండి,
అని అడుగుతారుగా. అనేక హామీలు ఉన్నాయి. మనం మూడు రాజధానులు విషయాన్ని రీకాల్ చేద్దామా? ఉన్నాయి అనేక తప్పులు. వర్గాల మధ్య గొడవలు పెట్టారు, కులాల మధ్య గొడవలు పెట్టారు, ప్రాంతాల మధ్య గొడవలు పెట్టారు, అక్రమ కేసులు పెట్టారు, వేధించారు. ముసల ముతక తేడా లేకుండా అర్ధరాత్రి వేళ కూడా ఇళ్ళకు వెళ్లి తలుపులు కొట్టి మరీ వేధించి అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు. నాటి రోజులన్నీ కూడా గుర్తు చేసుకొని చింతించి బాధపడి భవిష్యత్తులో పునరావృతం కావు అని ఇంటింటికి వెళ్ళి హామీ ఇవ్వాలి.
2019 నుంచి 24 వరకు శ్రీనివాస్ గారు చెప్పేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు పలువురు నాయకులపైన, ముసలాళ్ళపైన, అందరిపైన కేసులు పెట్టారు, అరాచక పాలన అందించారు అనే విధంగా మాట్లాడుతున్నాడు. ఈయనకు తెలుగుదేశం పార్టీ మీద అభిమానం ఉంటే అలాగే మాట్లాడుకోవచ్చు, దానికేం ఇబ్బంది లేదు.
ఒక ప్రతిపక్ష పార్టీగా వారు చేయాల్సిన పని వారు చేస్తారు. అది కూడా శ్రీనివాస్ దగ్గరికి వెళ్ళి మేము ఎలాంటి కార్యక్రమాలు చేపట్టాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అడిగి శ్రీనివాస్ గారు ఇలా చేయండి అంటే వైసీపీ నాయకులు అలా చేయాలేమో, అలా మాట్లాడుతున్నాడు ఆయన. ఇప్పుడు 2024లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై కేసులు పెడుతుందో శ్రీనివాస్కు తెలీదా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూటమికి పెద్ద తేడా లేదు అనే విషయాన్ని కూడా శ్రీనివాసరావు గారు గుర్తించాలి. 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం పార్టీ అరాచక పాలన, అవినీతి పాలన అందించిందని మీరే చెప్పారు. మరి 2019లో వైసీపీని నమ్మారు, ఆ పార్టీని గెలిపించారు. 2024లో వైసీపీని వద్దనుకున్నారు, ఓడించారు. ఇప్పుడు వైసీపీ నాయకులు ప్రజల్లోకి వెళ్తున్నారు. ఒకవేళ వారిని నమ్మితే మళ్ళీ 2029 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటారు. అంతేగాని ప్రజల్లోకి వెళ్ళడం తప్పు, గతంలో వైసీపీ ఇలా చేసింది అవన్నీ ప్రజలకు చెప్పాలంటే అప్పట్లో అలా చేసింది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మూడు పార్టీలు కలిస్తే జగన్మోహన్ రెడ్డిని ఓడించారు అనే విషయాన్ని శ్రీనివాస్ గారు గుర్తెరగాలి. ఇక్కడ శ్రీనివాస్ గారు గుర్తించుకోవాల్సింది ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పులు చేసింది కాబట్టి 2024 ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయింది. మళ్ళీ అదే తప్పులు కూటమి ప్రభుత్వం చేస్తుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపణలు చేస్తూ ప్రజల్లోకి వెళ్తున్నారు. సూపర్ 6 పథకాలు అమలు చేయలేదని, ఆ కార్యక్రమం మంచిది కాదని మీరు ఎలా చెప్తారు? అంటే ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిన జగన్మోహన్ రెడ్డికి తెలియంది కూడా శ్రీనివాస్ గారికి తెలిసేమో మరి.